Welcome to Metro Udayam News. ఆదివారం ఏటూరు నాగారంలోని గిరిజన భవనంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మరియు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలకు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, అలాగే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు.
క్యాన్సర్ వస్తే వాస్తవానికి అది కూలి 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 అంతా ఎండిపోయి చనిపోయే పరిస్థితి వస్తుంది.
మీకు ఫ్రీగా దొరుకుతుంది. మీరు దయచేసి యూజ్ చేసుకోండి. మీ వేరే వాళ్ళు కూడా ఎవరైనా దగ్గరలో ఉంటే దయచేసి రమ్మని చెప్పండి. మనము ఒక రోజులో 250 మంది వరకు చేసే కెపాసిటీ ఉంది. దీన్ని కొన్ని రోజుల తర్వాత మండల వారీగా కూడా తీసుకువచ్చి అన్ని మండలంలో మనము ఈ వెహికల్ని తిప్పి అందరికీ ఉపయోగం, కేవలం అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకే కాకుండా నార్మల్ పబ్లిక్కి కూడా ఈ సద్వినియోగం చేసుకోవడానికి మేము ప్లానింగ్ చేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
మీరు హాస్పిటల్ పోతే అట్లా బయటకు వస్తుంది. మొన్న మాకు తెలిసిన అతను బాగా దగ్గర ప్రాజెక్ట్ నగర్ అని ఉన్నాడు, గోవిందరావుపేటలో ప్రాజెక్ట్ నగర్ మా జిల్లా అధ్యక్షుడు ములుగు. అయినా కూడా ఇక్కడ చిన్న కడుపు లెక్క అయింది. మేము అప్పటికన్నా అన్న ఏదో వస్తుంది చూయించుకో చూయించుకో అంటే నాకేం కాదంటాను. అంటే పాపం లేట్ అయిపోయింది. పుట్టల చెర ఉన్నది చూడు, అది ఒక దగ్గర స్టార్ట్ అయినంటే ఒళ్ళంతా వస్తూ ఉంటుంది. దానికి ఎక్కడెక్కడ టెస్టులు చేయాలి, ఎట్లెట్లా ఆ రోగాన్ని నివారించాలనేది పెరుగుతూ ఉంటే ఒళ్ళంతా పెరుగుతూ ఉంటే కూడా దాని నివారణ అనేది కూడా చాలా కష్టం. కాబట్టి బిడ్డలందరూ కూడా మన అంగన్వాడీ సెంటర్లలో చదవాలి, ఏబిసిడీలు ఇక్కడనే నేర్చుకోవాలి, తర్వాత స్కూల్లోకి మన కాడ నుంచే పోవాలి, డబ్బులు ఎందుకు వృధా చేసుకోవడం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. తప్పకుండా నిన్న రాత్రి 9 గంటల వరకు పాపం వాళ్ళు చేసి, నిన్న లేట్ అయినా కూడా 300 మంది దాకా వస్తే ఇంకా 400 మంది వచ్చారు. కొంతమంది మర్రిపోయారు, ఎందుకంటే టైం సరిపోలేదు చేయడానికి. కాబట్టి లేట్ చేయకుండా తొందరగా ఓపెన్ చేస్తాం. మీ అందరితో కలిసి మళ్ళొక రోజు కూడా మనం మీటింగ్ పెట్టుకొని మీ సమస్యల వాటికి తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఏమి ఆందోళన చెందకండి. తొందరలోనే ఇంకా 11,000 ఉద్యోగాలు కూడా వేస్తాం. మిగతా కూడా ఎక్కడెక్కడ అసలు సెంటర్లే శాంక్షన్ లేని కాడ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయండి. ములుగు జిల్లాలో అన్ని ఊర్లలో అంగన్వాడీ సెంటర్స్ వచ్చే విధంగా, తద్వారా మన లోకల్ మహిళలకు ఉద్యోగాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంగన్వాడీ సెంటర్స్ కూడా మనం పెద్ద ఎత్తున మన ములుగు జిల్లాకు శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కొన్ని వస్తాయి, తర్వాత మార్చిలో బడ్జెట్లో కూడా ఇంకా కొన్ని పెడతాం. కాబట్టి అంగన్వాడీ సొంత బిల్డింగ్ లేకుండా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా పెడుతున్నాం. మీరు కూడా సాధ్యమైనంత వరకు స్కూల్ పక్కన పెట్టండి. ఎందుకంటే మీరు ఒకరోజు బడికి రాకుండా ఆ స్కూల్లో టీచర్ వచ్చి చెప్పగలరు.
లేదా స్కూల్లో టీచర్ లేకున్నా ఒకరోజు మీరు పోయి చెప్పగలరు. తర్వాత ఇంట్లో అన్న చెల్లె ఉంటారు, లేదా అక్క తమ్ముడు ఉంటారు. ఈ బల్లెకి ఒకరు పోతారు, ఆ బల్లెకి ఒకరు పోతారు. అమ్మ నాన్న వచ్చి వాళ్ళని దింపుడు అవసరం ఉండదు. పెద్దోడు ఎవరు ఉంటే వాళ్ళు తీసుకొస్తారు, చెల్లెలు అల్ల తోలుతాడు, అన్న ఇళ్ళకి వస్తాడు. మీకు కూడా ఒక్కొక్కసారి రిలీఫ్ దొరుకుతుంది. మీరు అందుబాటులో లేకుండా అన్న నాకు ఇది అర్జెంట్ పని పడ్డది అని ఒక టీచర్ చెప్తే ఆయన ఆ స్కూల్ నడిపించగలుగుతాడు ఆ రోజు. అట్లా కూడా బాగుంటుంది. అందరు పిల్లలు కూడా సందడిగా ఉంటుంది. ఒక దగ్గర ఉంటే అరే అక్క తమ్ముడు అన్న చెల్లి ఒక దగ్గర చూసుకుంటూ ఆడుతూ పాడుతూ ఉంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇంకోటి క్రష్ సెంటర్ చేస్తాను, అందులో మీ ఉద్యోగాలు ఏం పోవు. చిన్న పిల్లలకి 6 నెలల నుంచి 2.5 సంవత్సరాలు ఇళ్ళ నుంచి తర్వాత అంగన్వాడీ బళ్ళకి వస్తారు, అన్న నుంచి తర్వాత ప్రైమరీ స్కూల్కి వెళ్తారు. అది పెట్టడం మూలంగా కూడా ఒక ఇద్దరికి ఆడవాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా రోజు కూలికి పోవాలంటే ఈ చిన్న పిల్లల కోసం ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. వాళ్ళని కూడా ఆడించేందుకు మనకు సిటీలలో పెడుతున్నారు కదా కేర్ సెంటర్స్ అని, అట్లనే మనం కూడా పల్లెటూర్లలో ఇట్లాంటి హెడ్ క్వార్టర్లలో పెట్టి లేదా ఊర్లలో పెద్ద పెద్ద ఊర్లలో పెడితే వాళ్ళ పిల్లల్ని అక్కడ వేస్తే వాళ్ళు ఆడిస్తూ ఉంటారు, ఆయమ్మలు అన్నం పెట్టుడు అవన్నీ చూసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు పని పోయి రాగానే మళ్ళీ ఇక్కడి నుంచి పిల్లల్ని తీసుకొని పోతారు. అట్లా తల్లిదండ్రులకు కూడా అరే అక్కడ పలానా సెంటర్లో ఉన్నారు మా పిల్లలు అని భరోసా ఉంటుంది. అంతేందుకు మీ పిల్లలే ఉంటారు.